నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 127. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, it's our short honeymoon Vishwa గుసగుసగా అంటుంటే వర్ష సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకుంది. చెక్ ఇన్ చేసి ఫ్లైట్లో స్టార్ట్ అయ్యారు. విశ్వ చేయి పట్టుకుని అతని భుజంపై తలవాల్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్న వర్ష చేతిని అతని చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకుని విండోలో నుండి నైట్ వ్యూని చూస్తున్నాడు విశ్వ. 2.5 గంటల తర్వాత రాత్రి 8 అవుతుండగా ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. అక్కడి విపరీతమైన చలిని తట్టుకోవడానికి sweaters, jacket, shoes, gloves, mufflers full body cover చేసే విధంగా అన్నీ షాపింగ్ చేసేసి కార్లో మనాలిలో తాము బుక్ చేసుకున్న రిసార్ట్కి చేరుకున్నారు. చుట్టూ మంచు దుప్పటి కప్పుకున్న ఎత్తైన పర్వతాలు, పచ్చని చెట్లు, తోటల మధ్యలో ఉన్న రిసార్ట్, బ్యూటిఫుల్ గార్డెన్ మధ్యలో స్విమ్మింగ్ పూల్, ఎంట్రన్స్ దగ్గర వాటర్ ఫౌంటైన్తో ఉన్న ఆ బ్యూటిఫుల్ రిసార్ట్ నిషీది రాత్రిలో మిణుకు మిణుకుమనే లైట్స్తో పైనుండి పొగమంచు కురుస్తుంటే ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది. స్వర్గం అంటే ఇలానే ఉంటుందేమో అన్నంత సుందరంగా ఉంది అక్కడి వ్యూ. చల్లగా ఉన్న క్లైమేట్కి విశ్వను సైడ్ నుండి గట్టిగా హత్తుకుని అతని చేతిలో చేయి వేసి లోపలికి అడుగుపెట్టిన వర్ష లోపల తమ గది వ్యూని మెరిసే కళ్ళతో అబ్బూరంగా చూస్తూ ఉండిపోయింది. ఆమె మోములోని హ్యాపీనెస్ని చిరునవ్వుతో హ్యాపీగా ఆస్వాదిస్తూ ఉన్నాడు విశ్వ. సువిశాల bedroom suite, amazing wooden interior డిజైన్తో, బ్యూటిఫుల్ బెడ్ అండ్ ఫర్నిచర్ సెటప్తో లగ్జరియస్ అండ్ లావిష్గా ఉంది కాటేజ్. బాల్కనీ నుండి కనిపిస్తున్న మౌంటైన్ వ్యూ, కాటేజ్కి ఒకవైపు డోర్ ఓపెన్ చేయగానే కొన్ని అడుగుల దూరంలో ఉన్న నదీ తీరం, లోపల ఇండోర్ స్విమ్మింగ్ పూల్, పూల్ పక్కన కూర్చోవడానికి, డిన్నర్ చేయడానికి అనుగుణంగా సీటింగ్ అరేంజ్మెంట్స్, మంత్రముగ్ధులను చేసే ప్రకృతి దృశ్యాలతో కళ్ళకు ఇంపుగా, మనసుకు నిండుగా, ఎంతో ఆహ్లాదకరంగా అద్భుతంగా ఉంది. బావా, it's really amazing అంటూ వెలిగిపోతున్న మొహంతో విశ్వను గట్టిగా హత్తుకుంది వర్ష. విశ్వ ఆమెను తిరిగి హత్తుకుంటూ, ఇంకా చాలా చాలా సర్ప్రైజ్లున్నాయి, ఈ 3 డేస్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా హ్యాపీగా హాయిగా స్పెండ్ చేయబోతున్నాం అన్నాడు. వర్ష అతని కళ్ళలోకి ప్రేమగా చూసి లవ్ you బావా అంటూ అతని పెదవులపై సున్నితంగా కిస్ చేసి వదిలింది. పద, ఫ్రెష్ అయి డిన్నర్ చేద్దాం అని ఆమెతో పాటు లోపలికి నడిచాడు. బాత్ చేసిన విశ్వ బ్లాక్ షర్ట్ వైట్ బాటమ్ వేసుకుని బయట పూల్ దగ్గర నిలబడి మౌంటైన్ వ్యూను వీక్షిస్తున్నాడు. కాసేపటికి వర్ష అడుగుల సెవ్వడికి వెనక్కి తిరిగి చూసిన విశ్వ బ్లాక్ షైనింగ్ శారీలో హెయిర్ లీవ్ చేసుకుని స్టైల్గా నడిచొస్తున్న వర్షను రెప్పవేయడం మరిచి చూస్తుండిపోయాడు. సింపుల్ మేకప్తో, మెడలో నల్లపూసల చైన్తో, అందమైన చిరునవ్వుతో ముద్దుగా కనిపిస్తున్న ఆమె నుండి అతని చూపులు బ్లాక్ శారీలో మరింత ముద్దుగా కనిపిస్తున్న ఆమె తెల్లని సన్నని నడుములో చిక్కుకుపోయి వెనక్కి రానని మారం చేస్తున్నాయి. దగ్గరికొచ్చిన ఆమె వైపు మైమరిచిపోయి చూస్తూ ఆమె చెవి దగ్గర పెదవులు ఆనించి చాలా హాట్గా ఉన్న వర్ష అని చెప్పి చిలిపిగా చూస్తుంటే వర్ష సిగ్గుతో కూడిన నవ్వుతో నీకన్నా కాదులే బావా అంది. విశ్వ నవ్వేసి ఆమె నడుం చుట్టూ చేయి వేసి బయటికి తీసుకెళ్తుంటే చల్లగా ఉన్న ఆ వాతావరణానికి అతనికి దగ్గరగా ముడుచుకుని నడుస్తూ ఉంది వర్ష. గార్డెన్లో స్పెషల్గా అరేంజ్ చేసిన క్యాండిల్ లైట్ డిన్నర్ దగ్గరికి చేరుకుని ఆమెను చైర్లో కూర్చోబెట్టి తన ఎదురుగా కూర్చున్నాడు. కాసేపటికి ఫుడ్ తీసుకుని వచ్చిన బేరర్ ఇద్దరికీ సర్వ్ చేసి వెళ్ళిపోయాడు. చల్లగా ఉన్న క్లైమేట్కి టేబుల్ పక్కన వేసిన చలిమంట తనువుకి వెచ్చదనాన్ని కలిగిస్తుంటే ఇద్దరూ ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ హాయిగా ఆ ఫుడ్ని ఎంజాయ్ చేసి గదిలోకొచ్చారు. బయట తట్టుకోలేని చలి ఉన్నా రూమ్ మాత్రం వెచ్చగా బాగుంది బావా, ఈ క్లైమేట్ భలే నచ్చింది నాకు అంటూ వర్ష బాల్కనీ నుండి చూస్తుంది. ఆమెను మురిపంగా చూసిన విశ్వ టైం చూసుకుని ఆమె కళ్ళను చేతులతో మూసేసి బయటికి నడుస్తుంటే బావా ఎక్కడికి అడిగింది వర్ష ఎక్సైటింగ్గా. వెయిట్ అండ్ వాచ్ అని ఆమె చెవుల్లో చెప్తూ మెల్లిగా బయటికి అడుగులు వేసి ఆమె కళ్ళ మీద నుండి చేతులు తీసేగా మెల్లిగా కళ్ళు తెరిచిన వర్ష ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి సర్ప్రైజ్ అయింది. స్విమ్మింగ్ పూల్ చుట్టూ చిన్న లైట్స్ వెలుగుతూ పూల్ వాటర్పై ఎక్కడా ఖాళీ లేకుండా డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్తో బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి మధ్యలో happy birthday my love Varsha అని రెడ్ రోజ్ ఫ్లవర్స్తో రాసి ఉంది. వర్ష వెలిగిపోతున్న మోహంతో హ్యాపీగా ఫీల్ అవుతూ విశ్వ వైపు తిరిగేసరికి హ్యాపీ బర్త్డే అని ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. Thank you so much బావా అని అతన్ని గట్టిగా హత్తుకుంది. ఆమెను తిరిగి హత్తుకుని వదిలి కేక్ కట్ చేయి అని ఆమె చేతికి చాకు అందించి కేక్తో ఉన్న టేబుల్ని ఆమె ముందుకి జరిపాడు. వర్ష హ్యాపీగా కేక్ కట్ చేస్తుంటే విశ్వ పక్కన వేలాడుతున్న థ్రెడ్స్ పట్టి లాగడంతో పైన పెద్ద బెలూన్స్ నిండా ఉన్న పూల రేకులన్నీ వర్షంలా ఆమెపై కురిశాయి. వర్ష హ్యాపీగా నవ్వుతూ కేక్ కట్ చేసి ప్రేమగా అతనికి తినిపించగా విశ్వ కూడా ఆమెకు తినిపించి మోకాళ్లపై కూర్చొని ఆమెకు చెయ్యందించాడు. How sweet మురిసిపోతూ అతనికి చెయ్యందించింది. ఆమె చేతికి డైమండ్ రింగ్ తొడిగి చేతిని ముద్దు పెట్టుకున్న అతన్ని అపురూపంగా చూసిన వర్ష అతను లేవగానే అతని మోముని దోసిలలో పట్టుకొని thank you బావా ఫర్ this beautiful surprise అంటూ అతని పెదవులపై ప్రేమగా ముద్దు పెట్టింది. విశ్వ ఆమె చుట్టూ చేతులు బిగించి కిస్ చేస్తూనే ఆమెతో పాటు పూల్లో పడిపోయాడు. ఒక్కసారిగా పూల్లో పడేసరికి వాటర్ చల్లగా ఉంటాయేమో అని కంగారు పడ్డ వర్ష ఆమె దేహానికి వెచ్చగా తగిలిన వాటర్కి ఊపిరి పీల్చుకుంటూ సరిగ్గా నిలబడిన ఆమె భుజాల వరకు కప్పేశాయి వాటర్. మొహంపై వాటర్ తుడుచుకుని నవ్వుతూ విశ్వ మెడలో చేతులు అల్లేసింది. విశ్వ చిరునవ్వుతో ఆమె మొహం మీద పరుచుకున్న తడి జుట్టుని చెవి వెనక్కి నడుతూ, ఇవి స్టీమ్ వాటర్, నీకు వర్షమన్నా వాటర్ అన్నా ఇష్టం కదా, అందుకే ఇలా ప్లాన్ చేశా. ఈ చల్లటి క్లైమేట్కి వెచ్చని వాటర్, ఎంతసేపైనా హాయిగా స్పెండ్ చేయొచ్చు అన్నాడు.
ఇలాంటి రొమాంటిక్ థాట్స్ ఎలా వస్తాయి బావా నీకు? సో స్వీట్ అని అతని బుగ్గలు పట్టి లాగి హత్తుకుంది. ఇప్పటిదాకా నా రొమాంటిక్ థాట్స్ చూసావు, ఇప్పుడు అసలైన నా రొమాన్స్ ఎక్స్పీరియన్స్ చేయబోతున్నావు ఇంటెన్స్ వాయిస్తో అంటూ ఆమె నడుం చుట్టూ చేయి వేసి విశ్వ దగ్గరికి లాక్కోగా వర్ష కౌగిలి విడి అతని వైపు చూసింది. విశ్వ చిలిపిగా కన్ను గీటగా వర్షకి సిగ్గు ముంచుకొచ్చింది. పోబావా అంటూ అతని ఛాతిపై రెండు చేతులు ఆనించి వెనక్కి నెట్టేసి పరిగెడుతూ ఉంటే నవ్వుతూ చేత్తో జుట్టు వెనక్కి నెట్టుకుంటూ ఆమె వెనకే పరిగెత్తిన విశ్వ బయటికి వెళ్ళడానికి పూల్ స్టెప్స్ ఎక్కుతున్న ఆమె పొట్ట చుట్టూ చేయి వేసి వెనక్కి లాక్కున్నాడు. వర్ష గట్టిగా శ్వాస తీసుకుంటూ సన్నని నవ్వుతూ కార్నర్ లుక్స్తో వెనక్కి చూస్తుంటే నీటి బిందువులతో కడిగిన ముత్యంలా ఉన్న ఆమె అందమైన మోముని చూస్తూ ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ లాగేగా అతనికి అతుక్కుపోయిన వర్ష ఆమె తడి వీపు మీద తగిలిన విశ్వ పెదవుల స్పర్శకు పరవశించిపోతూ కళ్ళు మూసుకుంది. ఆమె మోములోని అందమైన ఎక్స్ప్రెషన్ను గమనిస్తూనే ఆమె వీపుపై పరుచుకున్న జుట్టుని పక్కకు నెట్టిన విశ్వ ఆమె వీపు మీద మెడ మీద పెదవులతో సుతారంగా తాకుతూ భుజాల మీద ఆమె బ్లౌజ్ కిందకి జరిపి సున్నితంగా కిస్ చేస్తూ ఉంటే ఆమె తనువంతా తీయని పులకరింత పాకగా అతని స్పర్శని ఆస్వాదిస్తూ ఉంది. ఆమె మెడవంపులో ముద్దాడి లవ్ బైట్ వదలగా ఆ తీపి నొప్పికి చటుక్కున అతని వైపు తిరిగిన వర్ష విశ్వ చూపుల వాడికి కళ్ళు వాల్చేసింది. విశ్వ చిన్నగా నవ్వుకొని సిగ్గుతో ఇంకా ముద్దుగా ఉన్న ఆమె మోముని చేత్తో తడుముతూ నుదుటిపై చెంపపై మెడవంపులో ముద్దు పెట్టి ఆమె వైపు చూశాడు. అతని చేష్టలకు ఆమె తనువు పరవశంతో ఉక్కిరిబిక్కిరి అవుతుంటే సిగ్గుతో బరువెక్కిన కనురెప్పలెత్తి మెల్లిగా అతని వైపు చూసింది. ఆమె కళ్ళతో అతని కళ్ళు కలిపి ఆమె మొహాన్ని దగ్గరకు తీసుకుని వణుకుతున్న ఆమె గులాబీ పెదవులను అతని పెదవులతో ముడివేశాడు. చల్లని క్లైమేట్కి వెచ్చని పూల్ వాటర్ వారి తనువులకి హాయినిస్తుంటే ఒకరిని ఒకరు గాఢంగా హత్తుకొని సాగిస్తున్న ఆ పెదవుల యుద్ధం ఇరువురిలో తీయని మైకం కమ్మేసి కొత్త లోకంలోకి తీసుకెళ్తున్నట్టు అనిపించగా ఈ లోకం మరిచి సుదీర్ఘంగా సాగించారు అదర చుమ్మనం. పెదవులు వదిలి విశ్వ ఆమె వైపు చూడగా అప్పటి వరకు తన్మయత్వంతో కళ్ళు మూసుకున్న వర్ష మెల్లిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. నవ్వుతున్న అతని చూపులకు తాళలేక పోబావా అని చేత్తో పూల్ వాటర్ అతనిపై చిమ్మింది. విశ్వ కూడా నవ్వుతూ ఆమెపై వాటర్ తుల్లించగా కాసేపు పోటీపడి ఒకరిపై ఒకరు వాటర్ చిమ్ముకున్నారు. ఇక చాలు బావా, వెళ్ళి పడుకుందాం, నిద్రొస్తుంది అని వర్ష వెళ్ళబోతుంటే ఆమెను చేతుల్లో ఎత్తుకొని అప్పుడైనా అసలు కదా ఇప్పుడే మొదలైంది అని కన్నుగిట్టాడు. వర్ష సిగ్గుపడుతూ అతని హృదయానికి తల ఆనించింది. ఆమెను తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టి బ్లష్ అవుతున్న తనని మైమర్చిపోయి చూస్తూ షర్ట్ విప్పి పక్కన పడేసి ఆమె మీదకి వాలిపోయి ఆమె మొహాన్ని ముద్దులతో ముంచెత్తుతుంటే ప్రేమగా అతని చుట్టూ చేతులు అల్లేసి తనలోకి అదుముకుంది వర్ష.
ఆమె పెదవులను ముద్దాడి వదిలి పైట తప్పించి నాభిపై తడియారని ముద్దులేస్తుంటే అతని మీసాల గిలిగింతలకి మెలికలు తిరిగిపోతూ అతని చేష్టలను ఇష్టంగా ఆస్వాదిస్తూ ఉంది. ప్రేమ మోహం నిండిన ఇరు తనువుల ఆరాటానికి ఎంతోసేపు నిలవలేదు వారి దేహం మీది వలవలు. ఒకరిలో ఒకరు ఒదిగిపోతూ హాయిగా సరస సాగరంలో మునిగి తేలి అలసి సొలసి ఒకరి కౌగిలిలో మరొకరు సేదతీరారు. అలసిన దేహానికి విశ్వ కాసేపట్లోనే నిద్రలోకి జారుకోగా అతని వైపుకి తిరిగిన వర్ష ప్రశాంతంగా పడుకున్న విశ్వమోముని ఆరాధనగా చూస్తూ తారతో తన సంభాషణ గుర్తుకు చేసుకుంది. బావా బంగారమే, నిన్ను బాగా చూసుకుంటాడు, చేసుకోవచ్చు కదే. తార మాటలకు మామ్ నీకెన్నిసార్లు చెప్పాలి, నేను వాణ్ణి చచ్చినా చేసుకోను, అతనికి యాటిట్యూడ్ ఎక్కువ, పొగరెక్కువ, I hate him, ఇంకోసారి బావా బావా అని నా ప్రాణాలు తీయకు అంది వర్ష చిరాకు పడుతూ. ఆ సంఘటన గుర్తు చేసుకుని చిన్నగా నవ్వుతూ విశ్వ చెంపుపై చేయి వేసి తడుముతూ, ఒకప్పుడు బావాని వినడానికే నా చెవులు ఇష్టపడేవి కాదు, కానీ ఇప్పుడు బావాని ఎంతో ప్రేమగా పలుకుతున్నాయి నా పెదవులు. నువ్వంటే ఇష్టం లేదు అన్న నన్ను నువ్వంటే ప్రాణంగా మారేలా చేశావు. నువ్వు నా లైఫ్లోకి రాకపోయింటే నేను ఏమైపోయేదన్న బావా, love you, love you so much అంటూ ముందుకు వంగి అతని నుదుటిన ముద్దిచ్చింది. విశ్వ నిద్రలో కదులుతూ ఆమె చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకోగా అతని బాహువుల్లో ప్రశాంతంగా ఒదిగిపోయింది వర్ష. పెరిగిన పొట్టకి ఆరు పడుకోవడానికి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ నిద్రలో మరోవైపుకు తిరిగి పడుకోగా, ఏమైందారు నిద్రమత్తులోనే అడిగాడు అభి ఆమె పొట్టపై చేయి వేసి. ఆరు మెల్లిగా అతని వైపు తిరిగి, ఏం లేదభి, పడుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే, పొట్ట పెరుగుతుంది కదా, అప్పుడప్పుడు ఇలాగే ఉంటుంది, కానీ నువ్వు పడుకో అంది అతని క్రాఫ్ సెట్ చేస్తూ. నువ్వు పడుకోకుండా నాకు నిద్రలో పడుతుంది అంటూ లేచి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చొని చేతులు చాచి రమ్మన్నట్టుగా పిలిచాడు. ఆరు చిరునవ్వుతో ఆర్తిగా చూస్తూ అతని ఒడిలో తలపెట్టుకుని పడుకోగా ఆమె పొట్ట కింద సపోర్టుగా దిండు ఆనించిన అభి ఒక చేత్తో ఆమె తలను మరో చేత్తో పొట్టను సుతారంగా నిమురుతూ ఇక పడుకో అన్నాడు. ఆరు చిరునవ్వుతూ అతన్ని ఆరాధనగా చూస్తూ మెల్లిగా కళ్ళు మూసుకుని కాసేపటికి నిద్రలోకి జారుకుంది. ఆమె తలను మెల్లిగా దిండుపై పెట్టి సరిగ్గా పడుకోబెట్టి నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని పక్కన వాలిపోగా నిద్రలో కదులుతూ అతని చేతి మీదకి తల ఆనించిన ఆరువైపు చూసి చిన్నగా నవ్వుకుని తనని దగ్గరకు తీసుకుని చేత్తో పొట్ట నిమురుతూ అలాగే నిద్రపోయాడు అభి. మార్నింగ్ లేచి రెడీ అవుతున్న వర్ష కాల్ రావడంతో ఫోన్ తీసి చూసింది. స్క్రీన్పై అభి పేరు చూడగానే ఆమె పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. నా బర్త్డే గుర్తుందన్నమాట అనుకుని లిఫ్ట్ చేసింది. Happy birthday Varsha. Thank you Abhi. ఏం చేస్తున్నావు? వీకెండ్ కదా, ఆరాధ్య దగ్గరున్నా అని చెప్పాడు మిర్రర్ ముందు కూర్చొని రెడీ అవుతున్న ఆరు వైపు చూస్తూ.
తన హెల్త్ బాగుందా? బేబీ బాగుందా? వర్ష మాటలకు హా బాగుంది అంటూ తనకి ఫోన్ ఇమ్మని సైగ చేస్తున్నా ఆరుకి ఫోన్ ఇచ్చాడు Abhi. Hello, happy birthday Varsha. Thank you Aaru. నువ్వు బేబీ ఇద్దరు బాగున్నారా? హా బాగున్నాం. ఏంటి స్పెషల్ ఈరోజు? ఆరు మాటలకు మనాలి వచ్చా నిన్న అంది వర్ష. ఓహో మనాలినా, super, enjoy your special day, bye Varsha. Bye Aaru అంది చిన్నగా నవ్వుతూ. ఆరు ఫోన్ అభికి అందించగా bye Varsha, have a great day అని చెప్పాడు. Thank you Abhi, bye అంది చిన్నగా నవ్వుతూ. అభి ఫోన్ పెట్టేగానే ఇంట్లో వాళ్ళు కాల్ చేయడంతో కాసేపు మాట్లాడి పెట్టేసింది. వర్ష వెహికల్ వచ్చేసింది, పద వెళ్దాం అంటూ లోపలికొచ్చిన విశ్వ చేతిలో చేయి వేసి బయటికి నడిచింది వర్ష. ఇంటి బయట బైక్ని ఆనుకుని ఫోన్ మాట్లాడుతున్న కళ్యాణ్ ఆది ఉదయ్ ఎదురుగా వస్తుండడం గమనించి I will call you later అని ఫోన్ కట్ చేసి దగ్గరగా వచ్చిన వాళ్ళని నవ్వుతూ చూస్తూ ముందుకు కదిలాడు. అతన్ని చూసి ఉదయ్ చిన్నగా స్మైల్ ఇవ్వగా హాయ్ ఉదయ్ గారు అన్నాడు కళ్యాణ్ షేక్ హ్యాండ్ ఇస్తూ. గారు కాదు, జస్ట్ ఉదయ్ అని నవ్వుతూ అతనితో చేయి కలిపిన ఉదయ్ నా ఫ్రెండ్ ఆదిత్య అని చెప్పాడు పరిచయం చేస్తున్నట్టుగా. హాయ్ బావా అని గొంతు దాకా వచ్చిన మాటను గొంతులోనే నొక్కేస్తూ హాయ్ బాస్ అని హ్యాండ్ ఇచ్చాడు కళ్యాణ్. అతని గొంతులో తడబాటు గమనించిన ఆదికి సందేహం కలిగిన చిన్నగా నవ్వుతూ హాయ్ అని కళ్యాణ్తో చేయి కలిపాడు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు కళ్యాణ్ చేయి వదిలి. మార్కెట్కి వెళ్తున్నాం అని ఉదయ్ బదులివ్వడంతో లోపలికి రండి, let's have a cup of coffee అని కళ్యాణ్ ఇద్దరి వైపు చూసి ఆహ్వానించగా ఉదయ్ ఎక్కడ ఎస్ అంటాడేమో అని లేదు కళ్యాణ్, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తాం అన్నాడు ఆది వెంటనే. షూర్, ఎక్కువ టైం తీసుకోకండి, మీ రాక కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం అని నవ్వుతూ అన్న కళ్యాణ్ మాటలకు ఉదయ్ చిన్నగా నవ్వుకోగా ఆది ఇద్దరి వైపు విచిత్రంగా చూసి ఓకే కళ్యాణ్ బాయ్ అని అన్నాడు ఆది. బాయ్ అని కళ్యాణ్ నవ్వుతూ చెప్పగా ముందు కదిలారు ఆది వాళ్ళు. రేయ్, కళ్యాణ్కి కృతి నన్ను ప్రేమిస్తున్న విషయం తెలుసా అడిగాడు ఆది సందేహంగా చూస్తూ. ఏమోరా, నీకెందుకొచ్చిందా డౌట్? ఏమో, అతను మాట్లాడిన మాటలను బట్టి అనిపించింది. తెలుసా తనకి? అతన్నే పిలుస్తాను, నువ్వే అడిగి క్లారిఫై చేసుకో అని ఉదయ్ వెనక్కి తిరిగి కా అనేలోపే అతని నోరు నొక్కేశాడు ఆది. నాకు ఏ క్లారిటీ వద్దుగాని పద అని చిరు కోపంగా చెప్పి నోటి మీద చేయి తీసేసి నడుస్తుంటే ఉదయ్ తనలో తానే నవ్వుకుని ఆదితో పాటు కదిలాడు. ఓయ్ మేడం, ఇంకా ఎంతసేపు రెడీ అవుతారు అడిగాడు అభి ఆరు వెనుక నిలబడి మిర్రర్లో నుండి చూస్తూ. అయిపోయింది అభి అని లేచి అతనితో పాటు కదిలింది. ఇద్దరూ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని కాసేపు ఆ ప్రశాంతమైన గుడిలో కూర్చున్నారు. అక్కడి నుండి ఉడిపి హోటల్కి వెళ్ళి ఆరుకి ఇష్టమైన ఉప్మా పెసరట్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆరుకి కావలసినవి కొన్ని షాపింగ్ చేసుకుని ఇంటికి తిరుగు ప్రయాణమయ్యారు.
మరోవైపు వర్ష విశ్వ చుట్టూ దేవదారు వృక్షాలతో ఆహ్లాదకరంగా ఉన్న హిడింబా టెంపుల్కి వెళ్ళి దర్శించుకుని అక్కడ కాశ్మీరీ గెటప్ వేసుకుని కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. అక్కడి నుండి జోగిని వాటర్ ఫాల్స్కి వెళ్ళి ఆ వాటర్లో కాసేపు చిన్నపిల్లల్లా ఆడుకుని రాళ్లతో అందంగా ఉన్న ఆ నదిలో కాసేపు వాకింగ్ చేసి రోటాంగ్ పాస్ చేరుకుని స్నోలో ఇద్దరు సరదాగా స్లైడింగ్ చేసి ఆ స్నోలో ఆడుకోవడం దొర్లడం చేస్తూ ఒకరి మీదకి మరొకరు స్నో విసిరేసుకోవడం చేస్తూ అన్ని టెన్షన్స్ పక్కన పెట్టి సరదాగా గడిపారు. మరుసటి రోజు సోలాంగ్ వ్యాలీలో ropeway, paragliding, horse riding, river rafting వంటి అడ్వెంచరస్ యాక్టివిటీస్ చేస్తూ సమయం స్పెండ్ చేశారు. ఏమాత్రం భయం బెరుకు లేకుండా అన్నిటినీ ధైర్యంగా యాక్టివ్గా చేసిన వర్షను చూసి ప్రౌడ్గా ఫీల్ అయ్యాడు విశ్వ. నైట్ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేసి రివర్ సైడ్ స్పెషల్ డిన్నర్ చేసి రిసార్ట్కి చేరుకుని క్యాంప్ ఫైర్ ముందు హాయిగా సెటిల్ అయ్యారు. ఏకాంతంగా ఉన్న ఆ క్యాంప్ ఫైర్కి విశ్వ పక్కన కూర్చొని అతని భుజంపై ప్రశాంతంగా తలవాల్చిన వర్ష ఆ రోజు తాము తిరిగిన ప్లేసెస్, చూసిన దృశ్యాలను గురించి నెమరు వేసుకుంటూ ఉండిపోయారు. కాసేపటికి విశ్వ మాటలు వింటూనే నిద్రలోకి జారుకుంది వర్ష. ఆమెను మెల్లిగా ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లి పడుకోబెట్టి నుదుటిపై ముద్దు పెట్టుకుని ఆమె పక్కన వాలిపోయాడు విశ్వ. నువ్వు నాకు ఎప్పటికీ దగ్గర కాలేవు అని ఆది పరిగెత్తుతూ ఉంటే సార్ ఆగండి అని అతని వెనికే పరుగు తీస్తుంది కృతి. నేను నీకు దొరకను అంటూ ఫాస్ట్గా పరిగెత్తి ఆది మాయమవ్వగా ఆది సార్ అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలో నుండి లేచి కంగారుగా చుట్టూ చూసిన కృతి తాను కలగన్నానని రియలైజ్ అయ్యి ఇలాంటి కల వచ్చిందేంటి అనుకుంటూ మొహం మీద చెమటలు తుడుచుకుని పక్కన వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ గడగడ తాగేసింది. కలలో వచ్చినట్టే ఆదిసరికి నేను ఎప్పటికీ దగ్గర కాలేనా అని కలవరపడుతూ చచా అలా ఏం జరగదులే, రేపు వెళ్ళిపోతున్నాడని ఆలోచిస్తూ పడుకున్నందుకు అలా వచ్చుంటుంది అంతే అని తనకి తానే సర్ది చెప్పుకుని ఫోన్ తీసుకుని టైం చూసింది. 12:40 PM. ఇంకొన్ని గంటల్లో ఆదిసర్ వెళ్ళిపోతారు. రేపటి నుండి నా కళ్ళ ముందు ఉండరు అంటేనే నా ప్రాణం పోతున్నట్టుగా ఉంది. మిమ్మల్ని చూడకుండా మీ కోతి ఉండలేదు సార్. అక్కడికి వెళ్ళాక నేను గుర్తుకొస్తానా మీకు, లేదా పూర్తిగా మర్చిపోతారా? ఆమె కళ్ళ వెంట కన్నీరు చెంపలను తడిపేస్తుంటే ఫోన్లో ఉన్న అతని ఫోటో చూస్తూ miss you sir, miss you so much. నా కోసం మళ్ళీ వస్తారు కదూ, ఎంత టైం అయినా పర్లేదు, నేను వెయిట్ చేస్తాను, I love you అని ఫోటోలో ఉన్న రూపాన్ని ముద్దు పెట్టుకొని గుండెలకు హత్తుకొని, మీ ఆలోచనలతో నాకు నిద్రే పట్టట్లేదు, మీరు ఒక్కసారైనా నా గురించి ఆలోచించారా? నేను వెళ్ళిపోతే ఆ పిచ్చిది ఏమైపోతుందో అని ఆలోచిస్తూ బెడ్పై వాలిపోయింది. మరోవైపు ఆది నిద్రపట్టక కళ్ళు తెరిచి పడుకున్న ఉదయ్ వైపు చూస్తున్నాడు. తన పెళ్లి రోజు బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసినప్పటి సంఘటన అతని కళ్ళ ముందు కదలాడింది. రే ఉదయ్, నాకు బ్రతకాలనుందిరా, నేను లేకపోతే అమ్మ నాన్న తట్టుకోలేరు.
వాళ్ళ కోసమైనా నేను బ్రతకాలి అని ఆది ఏడుస్తుంటే అతన్ని ఏడుస్తూ హత్తుకుని, అది నీకేం కాదురా, ఖచ్చితంగా నువ్వు బ్రతుకుతావు, నువ్వు అనుకున్నట్టు అమ్మనాన్నలతో హ్యాపీగా ఉంటావు, నువ్వు కోరుకున్న లైఫ్ నీకు సొంతమవుతుంది అని ఉదయ్ ధైర్యం చెప్పాడు. ఆ మాటలు గుర్తుకొచ్చి కళ్ళ నీళ్లతో ఉదయ్ వైపు చూస్తూ, నువ్వు చెప్పినట్టే నేను మళ్ళీ అమ్మనాన్నలతో హ్యాపీగా ఉండబోతున్నాను. ఇదంతా నీ వల్లేరా. మాటలతో చెప్పడమే కాదు, అది జరగడం కోసం నాకన్నా ఎక్కువగా నువ్వు తప్పించిపోయావు. లవ్ యూరా మనసులో అనుకుంటూ ఉదయ్ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఆ స్పర్శకి కళ్ళు తెరిచిన ఉదయ్ ఆది వైపు చూస్తూ బుగ్గను తడుముకుంటూ, ఏంట్రా కృతి అనుకుని నాకు ముద్దు పెట్టావా ఏంటి అని అడిగాడు కొంటెగా. నీ మోహన్ రా అని తల మీద ఒక్కటిచ్చి లేచి బెడ్కి ఆనుకుని కూర్చోగా నవ్వుకుంటూ లేచి ఆది పక్కన కూర్చొని, ఏమైందిరా అని అడిగాడు ఉదయ్. ఏం లేదురా, ఇన్ని రోజులు నీతో పాటు ఉండి రేపటి నుండి నువ్వు లేకుండా ఉండాలంటే నా వల్ల కాదురా, నువ్వు కూడా నాతో పాటు ఉండు. ఆది మాటలకు ఎందుకురా నన్ను కూడా నీలా సన్యాసిలా మార్చడానికా అని నవ్వడంతో ఆది గుర్రుగా చూశాడు. ఉదయ్ ఆది భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుంటూ, నిన్ను వదిలి నేను మాత్రం ఎలా ఉండగలనురా, నీకు తోడొచ్చే వరకు నీకు తోడుగా ఉంటాను అన్నాడు. ఆది కనుబొమ్మలు ముడివేసి చూస్తుంటే, అర్థం కాలేదా, మీ కోతి నీకు తోడుగా వచ్చే వరకు నీతో ఉంటాను అంటున్నా అన్నాడు. అది జరగదులే, నీకు నీ మహికి పెళ్ళయ్యే వరకు ఉండు చాలు అని చెప్పి మరో మాటకు తావివ్వకుండా పడుకున్న ఆదిని చూసి, నీ పెళ్లి తర్వాతే నా పెళ్ళి అని మనసులో అనుకుని తను పడుకున్నాడు ఉదయ్. మార్నింగ్ ఇంట్లో వాళ్ళు వెళ్ళగానే పరుగులాంటి నడకతో ఆది వాళ్ళ ఫ్లాట్కొచ్చింది కృతి. బ్యాగ్ తీసుకుని బయటకొచ్చిన ఉదయ్ తనని చూసి, వచ్చేసావా, వాడి గురించి టెన్షన్ పెట్టుకోకు, త్వరలోనే మిమ్మల్ని ఒక్కటి చేసే బాధ్యత మాది, సరేనా అన్నాడు కృతి తల మీద చేయివేసి. అలాగే అని బాధగా తలాడించింది. వెళ్ళు, వాడితో మాట్లాడు, నేను కింద వెయిట్ చేస్తాను అని చెప్పి ఉదయ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళగా బరువెక్కిన హృదయంతో అడుగులు వేస్తూ లోపలికి వెళ్ళింది కృతి. బ్యాగ్ జిప్పెడుతూ కృతి రాక గమనించిన ఆది బ్యాగ్ జిప్పెట్టి పక్కన పెట్టేశాడు. లంగా ఓణిలో నుదుటిన రెండు బొట్లతో తలలో మల్లెపూలతో ఉన్న తనని చూసి, గుడికి వెళ్ళావా అని అడిగాడు. అతన్ని డల్గా చూస్తూ అవును సార్ అంటూ అతని దగ్గర కదిలి చేతిలో పేపర్లో ఉన్న కుంకుమ తీసి నుదుటిన అంటించింది. హెల్త్ జాగ్రత్త సార్, ఆంటీ అంకుల్ వాళ్ళతో హ్యాపీగా ఉండండి అంది. అలాగే అన్నట్టుగా తలాడించి బాయ్ అంటూ బ్యాగ్ తీసుకుని వెళ్తున్న అతన్ని చూసి దుఃఖం ముంచుకురాగా పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని ముందు నుండి హత్తుకుంది. ఆది సైలెంట్గా ఉండిపోగా కళ్ళనీళ్లతో అతని వైపు చూస్తూ, నా కోసం మళ్ళీ వస్తారా అని అడిగింది.
ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి ప్రశ్నకి ఆది సమాధానం ఏమిటి? ఆదిని చూసి తన అమ్మానాన్నలు ఎలా రియాక్ట్ అవుతారు? ఆది ఆరు ఇద్దరూ ఎదురుపడనున్నారా? ఆది రియాక్షన్ ఏమిటి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.